హాయ్ అందరికీ, నేను swarali. అఖండదీపం అరవై ఎనిమిదో భాగంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో విషయం, స్టోరీలో ఏ పార్ట్ మీకు బాగా నచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీకు లేట్ చేయకుండా మనం మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. మరుసటి రోజు ఉదయాన్నే సంతోష్తో పాటు భువనేశ్వరి మరియు సరయు అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఉన్నారు. భువనేశ్వరి దేవి సరయుకి చిన్నగా సైగ చేసింది. సరయు సంతోష్తో మాట్లాడడం మొదలుపెట్టింది. బావా, ఈరోజు ఆ మైథిలిని వెతకడానికి వెళ్దామన్నావు కదా, నీతో పాటు నేను కూడా వస్తాను అని అడిగింది సరయు. సరయు మాటలు విన్న సంతోష్, ఆ విషయం గురించి తర్వాత మాట్లాడదాం సరయు, కానీ రాత్రి నేను మీ ఇద్దరితో మాట్లాడదామని కిందకి వచ్చేటప్పటికి నిద్రపోతున్నారు. మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం దేనికిలే అని నేను కూడా వెళ్ళిపోయాను. రాత్రి నేను నీకు ఒక ముఖ్యమైన విషయం గురించి చెప్పాను కదా అని అన్నాడు సంతోష్. సంతోష్ ఆ విషయం గురించి మర్చిపోయాడు అనుకుంది సరయు. కానీ ఇప్పుడు మళ్ళీ ఆ పబ్లో జరిగిన సంఘటన గురించి మాట్లాడతాడు అని అనుకోగానే సరయుకు చాలా భయంగా అనిపించింది. ఇక ఏదైతే అది అవుతుంది, ఏం జరిగినా కానీ ధైర్యంగా ఉండాలి అనే నిర్ణయానికి వచ్చారు సరయు, భువనేశ్వరీదేవి ఇద్దరు. అందుకే భువనేశ్వరీదేవి సంతోషం సంతోష్తో మాట్లాడడం మొదలుపెట్టింది. దేని గురించి మాట్లాడాలని వచ్చావు సంతోష్ అని ఏమీ తెలియనట్లుగానే అడిగింది భువనేశ్వరీదేవి. అమ్మా, నాకు ఒక ముఖ్యమైన విషయం గురించి తెలిసింది. మన ఇంటికి ఎవరో ఏదో కొరియర్ పంపిస్తున్నారట, ఎవరినో బ్లాక్మెయిల్ చేయాలని చూస్తున్నారట. నాకు తెలిసి మన ఇంటికి అలాంటివి వచ్చినట్లుగా నాకైతే అనిపించలేదు. ఒకసారి నాకు ఆఫీస్ అడ్రస్కి వచ్చింది, కానీ ఆ తర్వాత నేను ఆఫీస్లో ఎంత వెతికినా ఆ కవర్ నాకు దొరకలేదు. జనరల్గా బిజినెస్కి సంబంధించిన విషయాలైతే అన్నీ మెయిల్స్లోనే వస్తాయి కదా, ఇలా కొరియర్ ఎవరు చేస్తారు? ఇదంతా చూస్తూ ఉంటే నాకెందుకో అనుమానంగా ఉంది అని అన్నాడు సంతోష్. ఈ విషయాలన్నీ అసలు నీతో ఎవరు చెప్పారు నాన్న? కొరియర్ వస్తే మాలో ఎవరో ఒకరు నీకు ఇచ్చేవాళ్ళమే కదా అని తడబడుతూ అన్నది భువనేశ్వరీదేవి. నేను ఒక డిటెక్టివ్ని అపాయింట్ చేశానమ్మా, మన ఇంటి పరువు పోకుండా అసలు ఏం జరిగిందో తెలుసుకోమని, ఒకవేళ ఏమైనా నెగిటివ్గా తెలిస్తే ముందు పర్సనల్గా నాకే చెప్పమని చెప్పాను. అతనే నాకు సీక్రెట్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు అని చెప్పాడు సంతోష్. సంతోష్ అలాంటి పని చేస్తాడు అని భువనేశ్వరీదేవి అస్సలు ఊహించలేదు. ఇప్పుడు ఆ డిటెక్టివ్కి అన్ని విషయాలు కనుక తెలిసాయి అంటే పరిస్థితి పూర్తిగా వాళ్ళ చేయి దాటిపోతుంది అన్న సంగతి ఆమెకి అర్థమైంది. అందుకే ఈలోగానే ఆస్తికి సంబంధించిన అన్ని వ్యవహారాలు పూర్తి చేసుకోవాలి అనే నిర్ణయానికి వచ్చింది. ఏమీ తెలియనట్లుగా చాలా ప్రశాంతంగా సంతోష్తో మాట్లాడడం మొదలుపెట్టింది.
డిటెక్టివ్కి అప్పచెప్పాను అంటున్నావు కదా నాన్న, ఆ సంగతి అతను చూసుకుంటాడు. ముందు ఆ మైథిలి ఎక్కడుందో వెతుకు. వెతకడం దేనికి, తనెక్కడుందో నీకు తెలిసిందన్నావు కదా, మనందరం కలిసి వెళ్దాం పదా. ఒకవేళ నీకు తనతో మాట్లాడడం రాకపోతే నేను తనకి ఎంతో కొంత అమౌంట్ ఇచ్చి సెటిల్ చేస్తాను. రాబోయే రెండు మూడు రోజుల్లో మంచి ముహూర్తాలున్నాయట, నీకు సరయుకి పెళ్లి చేసేద్దాము అని కంగారు కంగారుగా చెప్పింది భువనేశ్వరీదేవి. భువనేశ్వరీదేవి మాటలు విన్న సంతోష్ తనలో తనే నవ్వుకుంటూ, అమ్మా మైథిలి గురించి ఇన్ఫర్మేషన్ తెలిసింది అంతే, తను అక్కడ ఉందో లేదో ముందు నేను వెళ్ళి చూసొస్తాను. ఒకవేళ తను అక్కడే కనుక ఉంది అంటే నువ్వు సరయు అందరం కలిసి వెళ్దాము. ముందే మీరు నాతో పాటు అంతా తిరగడం దేనికి? ఒకవేళ తను కనుక నాకు కనిపిస్తే నేనే సంతకాలు పెట్టించుకోవడానికి ప్రయత్నం చేస్తాను. నా వల్ల కాకపోతే నువ్వు వద్దు గాని నేను నీకు ఫోన్ కాంటాక్ట్లో ఉంటాను. నువ్వు మామయ్య వాళ్ళని రమ్మని సాధ్యమైనంత తొందరలో ముహూర్తాలు పెట్టించేసెయ్యి. ఇక మా పెళ్లి ఆగడానికి అస్సలు వీల్లేదు అని అన్నాడు సంతోష్. సంతోష్ అంత ఫేవర్గా మాట్లాడడం చూసి భువనేశ్వరీదేవి, సరయు ఇద్దరూ అతనిని దాదాపుగా నమ్మేశారు. కాని సరయు, బావా అత్తయ్య కంటే ఒంట్లో బాలేదు, నేను బానే ఉన్నాను కదా, నీతో నేనొస్తాను, ఆ మైథిలిని ఎలా హ్యాండ్ చేయాలో నాకు బాగా తెలుసు అని అన్నది సరయు. సరయు, చెప్పాను కదా, ఒకవేళ నా వల్ల కాకపోతే మీరొద్దురు గాని, ఇంకా పూర్తి వివరాలు నాకే తెలియదు. నన్ను కలవడానికి ఒక వ్యక్తి ఈరోజు ఆఫీస్ దగ్గరికి వస్తాను అన్నాడు. అతనితో కలిసి మైథిలి దగ్గరికి వెళ్తున్నాను. పరాయి మగవాళ్ళ ముందర నువ్వు చాలా ఇబ్బంది పడతావు, ఎందుకు చెప్పు అని ఓరకంటితో సరయు వైపు చూస్తూ అన్నాడు సంతోష్. అతని మాటలకి భువనేశ్వరీదేవి కానీ సరయు కానీ ఏమీ చెప్పలేకపోయారు, సైలెంట్గా ఉండిపోయారు. అమ్మా, నేను అక్కడికి వెళ్ళి నీకు కాల్ చేస్తాను. ఒకవేళ మైథిలి నేను చెప్పిన ప్లేస్లో ఉంది అనగానే మీరిద్దరూ బయలుదేరి వచ్చేద్దురు గాని. అండ్ ఇంకో విషయం, మామయ్యతో కూడా మాట్లాడి ఉంచు. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మా పెళ్లి జరిగిపోవాలి అన్నట్లు నాన్నగారిని కూడా ఆ సమయానికల్లా ఇండియా వచ్చేలాగా ప్లాన్ చెయ్యి అని చెప్పాడు సంతోష్. సంతోష్ చెప్పిన చివరి మాటకి భువనేశ్వరీదేవి గుండెల్లో రాయి పడింది. వీడు మళ్ళీ మొదటికొచ్చేలా ఉన్నాడు అని తనలో తనే అనుకొని అలాగే అన్నట్లుగా తల ఊపింది. ఆ తర్వాత సంతోష్ సరయు వైపు తిరిగి, ఇంకా ఎంతకాలం Sarayu? Just two three days. ఆ తర్వాత నువ్వు ఈ ఇంటికి పర్మనెంట్గా కోడలు కాబోతున్నావు. ఒకవేళ పార్లర్కి వెళ్లే పనులు, షాపింగ్ పనులు ఏమన్నా ఉంటే త్వరగా కంప్లీట్ చేసేసుకో, అసలే టైం లేదు అని చెప్పాడు సంతోష్.
సంతోష్ మాటలకు సరయు ఎగిరి గంతేసినంత పని చేసింది. ఆ తర్వాత సంతోష్ అక్కడి నుంచి బయలుదేరి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. సంతోష్ వెళ్ళిన తర్వాత సరయు భువనేశ్వరీదేవితో, అత్త ఇప్పుడు మన నెక్స్ట్ స్టెప్ ఏంటి? పెళ్లికి బట్టలు జ్యువెలరీ ఎక్కడ తీసుకుందాము అని అడిగింది. నీకేమైనా పిచ్చి పట్టిందా? ముందు అసలు వాడు వెళ్ళిన పని ఏమవుతుందో చూద్దాము, ఆ తర్వాత మిగతా విషయాల గురించి ఆలోచిద్దాం అని చిరాగ్గా అన్నది భువనేశ్వరీదేవి. మరిప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అని డౌట్గా అడిగింది సరయు. వాడి కారుకి డ్రైవర్ని అపాయింట్ చేశాను కదా, ఆ సంతోష్ ఎక్కడికి వెళ్ళినా నాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది, దాని గురించి నాకు ఏ బాధ లేదు. కాకపోతే వీడు నిజంగా ఏదైనా ప్లాన్ చేస్తున్నాడా అనే విషయమే కనుక్కోవాలి. ఒకవేళ ఏదైనా తేడాగా బిహేవ్ చేస్తే మొన్న సగంలో ఆపేసిన ప్లాన్ ఈ రోజు ఇంప్లిమెంట్ చేయాల్సి వస్తుంది అని క్రూరంగా నవ్వుతూ అన్నది భువనేశ్వరీదేవి. భువనేశ్వరీదేవి అలా మాట్లాడుతూ ఉండగానే ఆమె అపాయింట్ చేసిన డ్రైవర్ రమేష్ దగ్గర నుంచి ఆమెకు కాల్ వచ్చింది. భువనేశ్వరీదేవి అయోమయంగా కాల్ లిఫ్ట్ చేసి, అరే వాడు కాల్లో ఉన్నప్పుడు నాకెందుకు ఫోన్ చేస్తున్నావు అని సీరియస్గా అడిగింది. సారీ మేడం, నేను మీ ఇంటి బయటనే ఉన్నాను. సంతోష్ సారు నన్ను వద్దని తనొక్కరే కారు తీసుకుని వెళ్ళిపోయారు అని చెప్పాడు రమేష్. భువనేశ్వరీదేవి కోపంగా రమేష్ను లోపలికి రమ్మని చెప్పింది. రమేష్ లోపలికి వచ్చి చేతులు కట్టుకుని నిలబడ్డాడు. నిన్ను నేను వాడి కార్ డ్రైవర్గా అపాయింట్ చేస్తే నువ్వెందుకు వాడిని ఒంటరిగా వెళ్ళనిచ్చావు అని కోపంగా అడిగింది భువనేశ్వరీదేవి. అది కాదు మేడం, ఏవో పెళ్లి పనులున్నాయట కదా, సరియు మేడంని పార్లర్కి షాపింగ్కి తీసుకువెళ్ళాలి, నువ్వు ఇంట్లోనే ఉండు అని చెప్పి వెళ్ళారమ్మా, అందుకే నేను ఇక్కడే ఉండిపోయాను అని చెప్పాడు రమేష్. భువనేశ్వరీదేవి రమేష్ వైపు కోపంగా చూస్తూ, ఇక నువ్వు బయటికి వెళ్ళు అని చెప్పింది. సరియు భువనేశ్వరీదేవితో, అత్త, బావ ఇదంతా కావాలని చేస్తున్నాడా లేదంటే మన గురించి అనుమానంతో ఇలా చేస్తున్నాడో నాకైతే అర్థం కావడం లేదు అని అయోమయంగా అన్నది సరియు. ఇంట్లో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలలో జరుగుతుందంతా చూసి తనలో తనే నవ్వుకున్నాడు సంతోష్. సంతోష్ కారు వేగంగా దేవరపల్లి వైపుగా పోతోంది. ఇంట్లో కూర్చుని కూర్చుని బోర్ కొడుతోంది అని అనుకున్న మైథిలి తమ్ముడు పవన్ కాసేపు బయటికి వెళ్దాము అని ఇంట్లో నుంచి బయటికి వచ్చాడు. అది పల్లెటూరు కావడంతో అక్కడక్కడా తప్పితే ఎక్కువగా మనుషులు కనిపించలేదు. కాసేపు ఆ ఇంటి దగ్గరలోనే అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు పవన్. అంతలో అటుగా వస్తున్న ఒక పెద్ద ఆయన కాలికి రాయి కొట్టుకుని కింద పడిపోయాడు. పవన్ వెంటనే వెళ్లి అతనిని పైకి లేపి, చూసుకొని నడవాలి కదా బాబాయ్, దెబ్బలేమైనా తగిలాయా అని అడిగాడు. లేదు లేదులే అబ్బాయ్, నేను బాగానే ఉన్నాను, అక్కడ రాయుంది చూసుకోలేదంతే అని అన్నాడు ఆ పెద్దాయన. సరే బాబాయ్ జాగ్రత్త అని చెప్పి పవన్ అక్కడి నుంచి వెళ్ళడానికి కదిలాడు. ఇదిగో అబ్బాయి, నీ పేరేంటి? అది వరకు ఈ ఊర్లో నిన్ను చూసినట్లుగా అనిపించడం లేదు, ఇంతకీ నువ్వెవరి తాలూకా అని అడిగాడు ఆ పెద్దాయన.
నాది ఈ ఊరు కాదులే బాబాయ్, అందుకే ఇంతకు ముందెప్పుడూ నువ్వు నన్ను చూడలేదు అని నవ్వుతూ చెప్పాడు పవన్. అవునా, మరి ఈ ఊళ్ళో ఎవరింటికొచ్చావేంటి, ఎవరి తాలూకా అని మరోసారి అడిగాడా పెద్దాయన. నేను అనసూయమ్మ గారింటికొచ్చాను, వాళ్ళింట్లోనే ఉంటున్నాను అని చెప్పాడు పవన్. అవునా, వాళ్ళింట్లో ఉంటున్నావా, వాళ్ళ బంధువుల అబ్బాయివా? అనసూయమ్మ గారు నీకేమవుతుంది అని మరోసారి ప్రశ్నించాడు ఆ పెద్దాయన. అనసూయమ్మ గారు మాకు అంటూ పవన్ ఏదో చెప్పబోతున్నంతలోనే అక్కడికి వచ్చాడు జగన్నాథ శాస్త్రి. బాబు పవన్, నీకు ఇక్కడేం పని, ఎవరితో మాట్లాడుతున్నావు అని కొంచెం గంభీరంగా అడిగాడు జగన్నాథ శాస్త్రి. ఇదిగోండి శాస్త్రి గారు, ఈ పెద్దాయన నన్ను ఎవరింటికి వచ్చావు అని అడుగుతుంటే చెప్తున్నాను అంటూ వెనక్కి తిరిగి చూశాడు పవన్. కానీ అక్కడ అతనికి ఎవ్వరూ కనిపించలేదు. ఎప్పుడైతే జగన్నాథ శాస్త్రి అక్కడికి అడుగు పెట్టాడో అప్పుడే ఆ పెద్దాయన రూపంలో ఉన్న కింకిణి దూరంగా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. జరగబోయిన ప్రమాదాన్ని గుర్తించాడు జగన్నాథ శాస్త్రి. ఆయన పవన్ వైపు తిరిగి, చూడు బాబు, మీ అక్క చాలా ప్రమాదంలో ఉంది. కొంతకాలం పాటు మీరందరూ అజ్ఞాతంలో ఉండాలి. ఎవరికి పడితే వాళ్ళకి మీ వివరాలు ఏవీ చెప్పొద్దు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో అని అన్నాడు జగన్నాథ శాస్త్రి. ఏం చెప్తున్నారు శాస్త్రి గారు? అక్కకి ప్రమాదమా? మరి అలాంటప్పుడు ఇక్కడ ఉండడం దేనికి? మా అక్కని మా ఇంటికి తీసుకువెళ్ళిపోతాము అని కంగారుగా అన్నాడు పవన్. కంగారు పడకు పవన్, మీ అక్కని మీతో పాటు తీసుకువెళ్తే ఇంకా ఎక్కువ ప్రమాదం. చిన్న పూజ ఒకటి చేయాలి, దానికి ముహూర్తం పెట్టాను. ఈ రోజు మీ బావ ఇక్కడికి వస్తున్నాడు. మీ అక్కకి ప్రమాదం అన్న విషయం గురించి ఇంట్లో ఎవరితోటి చెప్పొద్దు. అలాగే ఇంకో ముఖ్యమైన విషయం గుర్తుంచుకో, ఇరవై నాలుగు గంటలు నువ్వు మీ అక్కని కనిపెట్టుకుని ఉండాలి, అర్థమైందా అని చెప్పాడు జగన్నాథ శాస్త్రి. అలాగే గురువుగారు, మీరు చెప్పినట్లే చేస్తాను. మా అక్కని కాపాడుకుంటాను. కానీ అసలు ప్రమాదం ఏంటో, ఎటువైపు నుంచి వస్తుందో తెలియకుండా నేనెలా కాపాడుకోగలను అని అడిగాడు పవన్. అవన్నీ తర్వాత నీకు వివరంగా చెప్తాను, ఇప్పుడు కాదు, ఇక్కడ అస్సలు కాదు, లోపలికి పద. మా మనవరాలు నీల కూడా మైథిలికి తోడుగా ఈ రోజు నుంచి ఇక్కడే ఉంటుంది. ఆ విషయమే అనసూయమ్మ గారితో మాట్లాడాలి అంటూ లోపలికి తీసుకుని వెళ్ళాడు జగన్నాథ శాస్త్రి. అతనిని అనుసరించాడు పవన్. అనసూయమ్మ గారితో ఏకాంతంగా మాట్లాడాడు జగన్నాథ శాస్త్రి. జరగబోయే పూజ గురించి, మైథిలి కడుపులో ఉన్న గాయత్రీదేవి గురించి అన్నీ వివరంగా చెప్పాడు. అతని మాటలు విన్న అనసూయమ్మకు సంతోషంతో పాటు విపరీతమైన భయం కూడా వేసింది. ఆవిడకు కొన్ని జాగ్రత్తలు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు జగన్నాథ శాస్త్రి.
జగన్నాథ శాస్త్రి వెళ్ళిపోయిన కొద్దిసేపటికే వచ్చాడు సంతోష్. అప్పటికే సంతోష్ కోసం ఎదురుచూస్తూ ఉంది మైథిలి. సంతోష్ ఇంట్లోకి అడుగు పెట్టగానే చాలా డల్గా కూర్చుని ఉన్న అనసూయమ్మ గారి దగ్గరికి వెళ్ళి, అమ్మమ్మ ఏమైంది, అంత డల్గా కూర్చుని ఉన్నావెందుకు అని అడిగాడు. ఏమి లేదు నాన్న అంటూ కవర్ చేసుకోవడానికి ట్రై చేసింది అనసూయమ్మ. కానీ ఆవిడ బాధ ఏంటో సంతోష్ కొంతవరకు అర్థం ఊహించగలిగాడు. అమ్మమ్మ, మీరంతా ఇలా డల్ అయిపోతే నాకు ఎవరు ధైర్యం చెప్తారు చెప్పు అని సంతోష్ అంటూ ఉన్నంతలోనే అక్కడికి వచ్చింది మైథిలి. సంతోష్ గారు, మీరెంతసేపు అయింది వచ్చి, ఎందుకంత డల్గా మాట్లాడుతున్నారు, ఏమైంది అని అయోమయంగా అడిగింది మైథిలి. ఆమెకి ఏ విషయం తెలియకూడదు అన్న ఉద్దేశంతో అనసూయమ్మ గారు, సంతోష్ ఇద్దరు చాలా నార్మల్గా మాట్లాడడానికి ట్రై చేశారు. నాకు పెళ్ళైన తర్వాత మా అమ్మమ్మని అస్సలు పట్టించుకోవట్లేదు అని అమ్మమ్మ అలిగింది అని చెప్పాడు సంతోష్. అవును మరి, అది వరకు నన్ను చూడ్డానికి రారా అని ఎన్నిసార్లు పిలిచినా ఒక్కసారి కూడా వచ్చేవాడు కాదు. ఇప్పుడు చూడు, పెళ్ళాం వచ్చేటప్పటికి వారానికి రెండు సార్లు వస్తున్నాడు అని కంప్లైంట్ ఇస్తున్నట్లుగా అన్నది అనసూయమ్మ. వాళ్ళు ఎంత కవర్ చేసినా తన దగ్గర ఏదో విషయాన్ని దాస్తున్నారు అన్న సంగతి మైథిలికి అర్థమైంది.